ఒకే రెస్టారెంట్ రోడ్డుకి ఆ పక్కన ఈ పక్కన ఎక్కడైనా చూసావా మామ? ఈ ప్లేస్ వచ్చేసి మండపేట పక్కన తాపేశ్వరం అండి. దీని పేరు వీరవిల్లి బ్రదర్స్ వారి రెస్టారెంట్. ఫస్ట్ అయితే మీలో ఎంతమంది ఇక్కడ టేస్ట్ చూసారో కామెంట్ చేసండి మరి. తాపేశ్వరం అంటే ఎవరికైనా గుర్తొచ్చేది కాజా. కానీ అదే తాపేశ్వరంలో ఎన్వి ఐటమ్ తినాలంటే తప్పకుండా ఇక్కడ బండి బ్రేక్ పడాల్సింది. అసలు ఒకదానికి ఒకటి ఆపోజిట్ లో మెయింటెనెన్స్ చేస్తున్నారంటే మనం అర్థం చేసుకోవాలి అక్కడ ఫుడ్ టేస్ట్ ఏ రేంజ్ లో ఉంటుందో. మనం అయితే సింగిల్ దమ్ బిర్యానీ తీసుకున్నాము, వన్ థర్టీ పడ్డది. ఫుల్ అయితే టూ ఫార్టీ అంట. దీని టేస్ట్ ఎలా ఉందో చెప్పేద్దాం రండి మరి. అలా తెచ్చుకున్న ప్యాకెట్ ని కట్ చేసి ఓపెన్ చేయగానే ఆ బిర్యానీ స్మెల్ అయితే ఒక రేంజ్ లో ఉంది. ఇదైతే ఒక మనిషికి ఫుల్ గా సరిపోద్దని చెప్పుకోవచ్చు. బిర్యానీ వచ్చేసి బాస్మతి రైస్ తోటి మంచి ఫ్లేవర్ఫుల్ గా ఉంది. ఆ దమ్ పీస్ కూడా మంచి పెద్దగా బిగ్ సైజ్ లో ఉంది. బిర్యానీని చూస్తుంటే మంచి క్వాలిటీగా నోరూరిపోతుంది. ఫస్ట్ అయితే ఆ బిర్యానీ రైస్ ని ఒక ముద్ద తీసుకొని నోట్లో పెట్టుకున్నాను. చలాలు కట్ట ఓవర్ గా లేకుండా మంచి టేస్టీగా కమ్మగా అయితే ఉంది. తర్వాత ఆ లెగ్ పీస్ మీద నిమ్మకాయ పిండుకొని నోట్లో పెట్టుకున్నాను. చూస్తేనే తెలిసిపోతుంది ఆ దమ్ పీస్ ఎంత బాగా కుక్ అయిందో. నెక్స్ట్ అయితే ఆ దమ్ పీస్ ని ఆ దమ్ రైస్ ని ఒక ఉల్లిపాయ ముక్కని కలిపి నోట్లో పెట్టుకున్నాను. సరిగ్గా ఉంది. మన వీడియోస్ కనుక మీకు నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన పేజీని ఫాలో అవ్వడం మర్చిపోకండి. Do follow Anaparthikurrodu.